Varicose veins తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై ట్వంటీ పర్సెంట్ వరకు డిస్కౌంట్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ద్వాదశ రాసుల వారికి కూడా అక్టోబర్ ఒకటవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఏ మంత్రం చదివితే మంచిది, ఏ దేవతారాధన చేస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశికి సంబంధించి విశేషంగా ఎలాంటి సత్ఫలితాలు పొందబోతూ ఉన్నారు? మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ వీరికి ప్రత్యేకంగా ఉన్నటువంటి ఈ నెలలో ఈ పక్షం తర్వాతకి సాధారణంగా మనం నెల రోజుల గురించి కూడా చెప్పుకుంటూ ఉంటాము ఈ యొక్క రాశి ఫలాలు. కానీ మనం ప్రత్యేకంగా ఏంటంటే ఈ యొక్క పదిహేను రోజులు దీన్ని పక్షము అంటారు. ఈ పక్షం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అక్టోబర్ ఒకటి నుండి పదిహేను వరకు ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకు సంబంధించి వృషభ రాశి వాళ్ళకు రెండవ ఇంట గురుగ్రహ సంచారం. అసలు వీటన్నిటికంటే ముందు వృషభ రాశి అంటే ఏంటి? వృషభము అంటే మంచి భుజబలము కలిగినటువంటి వారిని కింద పరిగణలోకి తీసుకుంటారు. వీరు కూడా భూతత్వ రాశి. కానీ వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి గుణం ఏమిటంటే వీరిని బాగా ప్రేస్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే వీళ్ళు పనిచేసే క్యాడర్స్ కూడా ఎలా ఉంటాయనంటే మంచి ఆఫీసర్ ర్యాంకింగ్స్లో ఉండడము, వీళ్ళను బాగా పొగడము, అలాగే ప్రత్యేకమైనటువంటి రీచ్ వీళ్ళకి చేరడము. ఎందుకంటే మనం చూడండి నంది నందిని కానీ లేకుంటే ఆవును కానీ ప్రత్యేకంగా మనం పూజనీయంగా చూసుకుంటాం. దాంట్లో ఏమంటాం మనం, మహాలక్ష్మీదేవితో సహా ముక్కోటి దేవతలు ఉంటారు అని అంటారు. కాబట్టి ఈ వృషభ రాశికి కూడా ఏంటంటే ప్రత్యేకంగా లక్ష్మీదేవి కృపా కటాక్షాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకండి అట్లా లాజిక్కే లేదు కదా అంటారేమో. ఈ యొక్క వృషభ రాశి యొక్క రాశాధిపతి శుక్రుడు. శుక్రుడు ప్రత్యేకంగా లక్ష్మీదేవికి ఎప్పుడు కూడా సపర్యలు చేసేదానికి కాను నియమించినటువంటి వాడు. కాబట్టి ఈయనకు కాస్త ప్రత్యేకమైనటువంటి చనువు ఉంటుంది అమ్మవారితోని. అలాగే వీరు కూడా ఏంటంటే ఈ వృషభ రాశి వారందరికీ కూడా కొంచెం అంటే ఎప్పుడు కూడా వీళ్ళ జోబులో డబ్బు లేకుంటే వీళ్ళకి ఆరోగ్యం బాగుండదు, మనసు బాగుండదు. వీళ్ళ మెంటాలిటీ ఏంటంటే డబ్బే కాదు, డబ్బు కానీ డబ్బుతో పాటు చేసేటువంటి పనులు కానీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి. ఏ మాత్రము వీళ్ళకి ఆలస్యమైనా ఏదైనా తేడా వచ్చినా విపరీతంగా డల్ అయిపోతారు. అసలు నెలలో ఒక పదిహేను రోజుల పాటు విపరీతంగా సీరియస్గా ఉంటారు. ఒక ఐదు రోజుల పాటు కాస్త ఆనందంగా ఉంటారు. మిగిలిన ఐదు రోజుల పాటు బాగా మూడీగా ఉంటారు. ఈ ఐదు రోజులు పది రోజులు కూడా అవ్వచ్చు. ఎందుకు అంటే వీళ్ళ యొక్క ఆలోచన విధానము మనతో మాట్లాడుతున్నట్టే ఉన్నా కానీ ఎప్పుడూ మళ్ళీ ఏదో ఒకటి మనసులో ఆలోచిస్తూనే ఉంటారు. అది గ్రహ సంచారం ఎలా ఉంటే ఇంకా ప్రత్యేకంగా ఉంటుంది. రెండవ స్థానంలో గురు ఫైనాన్షియల్ స్టేటస్కి సంబంధించి కాస్త అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. అంటే డబ్బున్నా లేకున్నా ఎటువంటి తెలంగాణలో ఒక మాట మాట్లాడతారు, కదరు కాందాన్ తగ్గకుండా ఉంటారంటారు చూసారా, అలాగే మెయింటైన్ చేస్తూ ఉంటారు. అంటే వీరి హావము, భావము, బాహ్యము, బయట అంతా కూడా ఏంటంటే ప్రాపర్గా ఉండాలి. మనం ఎటువంటి ఇబ్బంది ఉన్నా సరే మన యొక్క లైఫ్ స్టైల్లో కనిపించకుండా ఉండాలి అనేటువంటి మెయింటెనెన్స్తో ఉంటారు. అది గురుగ్రహం రెండో స్థానంలో ఉంటే. అయితే ఇది ఉద్యోగస్తులకు ప్రత్యేకంగా చెప్పాలి. ఎందుకంటే ఉద్యోగస్తులు ఎవరైనా సరే గురుచరిత్ర పారాయణం కానీ హనుమాన్ చాలీసా పారాయణం కానీ చేయిస్తే ఈ గురువు ఇచ్చేటువంటి కొంచెం నెగిటివిటీ ఏదైతే ఉందో దాని నుండి బయటపడతారు. అసలు గురువు ఎప్పుడు నెగిటివ్ చేయడండి. ఎప్పుడైనా చేసినా కానీ గురుగ్రహ జపము, ఆంజనేయ స్వామి యొక్క సుందరాకాండ పారాయణము, హనుమాన్ చాలీసా నిత్యం చదవడం విశేష శక్తినిస్తుంది. ఆయన మంత్రంలోనే ఉంటుంది, సదా ఆచార్యాయ సత్య సంభాషణాయ సుర పూజితాయ బాల అరిష్టాన్ జాతకారిష్టాన్ పుత్రారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం ధాపయ ధాపయ. కాబట్టి విశేషంగా గురుగ్రహము మనకు మంచి సుఖ దుఃఖములను సుఖ దుఃఖములలో దుఃఖాన్ని పంపించి సుఖాన్ని ఇచ్చేటువంటి వాడు ముఖ్యంగా అని చెప్పొచ్చు. అలాగే ఈ యొక్క మిథునంలో గురువు ఎప్పుడు కూడా ఏంటంటే మిథునంకి యొక్క రాశాధిపతి ఎవరు, ఆ యొక్క గ్రహానికి ఈయనకు ఉన్నటువంటి యొక్క కాన్ఫ్లిక్ట్ ఏమైనా ఉందా, ఈ పరంగా మనం చూసుకోవాలి. ఆ పరంగా చూస్తే అంత నో లాస్ నో ప్రాఫిట్గా ఉంటుంది. అలాగే ఈ యొక్క చతుర్థ స్థానం నందు కేతు గ్రహ సంచారం, ఫోర్త్ హౌస్ ఎప్పుడు కూడా కుటుంబము, తల్లిదండ్రులు వీళ్ళకు సంబంధించి ప్రత్యేకంగా మనం చూసుకోవాలి. కుటుంబంలో ఉన్న ఆరోగ్య సమస్యలు కానీ, తల్లిదండ్రుల ఆరోగ్య సమస్యలు కానీ, నేను ఇంతకు ముందు నెలల్లో చెప్పినప్పుడు కూడా ఏంటంటే ఫోర్త్ హౌస్ మీరు ఓన్లీ హెల్త్ గురించి చెప్తున్నారు ఎందుకు గురువు గారు, ఇంకా ఉంటాయి కదా అని ఒక ఆయన క్వశ్చన్ అడిగాడు. నిజంగా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అంటే బయట వాతావరణం చాలామంది ఈ రాశి వాళ్ళు ఏంటంటే మన దగ్గరకు అప్రోచ్ అయినప్పుడు హెల్త్ ఇష్యూస్ మీద వస్తున్నారు కాబట్టి ఆ కోణంతో చెప్పాను తప్ప అలా ఏం లేదండి. కుటుంబ సభ్యులు చేసేటువంటి పనులు ఫ్లాప్ అవ్వచ్చు. అంటే ఈ కుజు కేతు బాగాలేకుండా ఉంటే, నేను ఇక్కడ బాగున్నాడు కాబట్టి ఏ ప్రాబ్లం లేదు, ఇక్కడ కేతు ఎప్పుడు కూడా అద్భుతంగా ఉన్నాడు, ఏ సందేహం లేదు. దీని వలన అకౌంటింగ్స్ కానీ, బ్యాంకింగ్ సెక్టార్స్లో చేసేటువంటి పనులు కానీ, ఏవైనా సరే మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి లోన్స్ రావడం కానీ ఇవన్నీ బాగుంటాయి, దాంట్లో సందేహం లేదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి శుక్రుడు అంత బాగోలేడు కాబట్టి భార్యాభర్తలకు సంబంధించి ఏవైనా ఇబ్బందులు రావచ్చు. సూర్యుడు బాగానే ఉన్నాడు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క వృషభ రాశి వారికి పంచమ స్థానం నందు శుక్రుడు డౌట్ కలిగించేటువంటి వాడు. భార్యకు భర్త మీద, భర్తకు భార్య మీద ఏదో అనుమానం పెట్టుకొని అవతల ఏమీ లేకున్నా ఏదో ఉందని ఆలోచించేటట్టుగా చేసేటువంటి వాడు. ముఖ్యంగా సూర్యుడు అక్కడ ఉండడం వల్ల ఎక్కువ శాతం బయట పనుల మీద వెళ్ళడము, టీమ్ లీడర్స్గా ఉన్న వాళ్ళందరూ సక్సెస్గా ఉండడము, గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో ఉన్న వాళ్ళకు బాగుండడము, అలాగే ఏవైనా ప్రభుత్వ సంబంధితమైనటువంటి కార్య కార్యకలాపాల్లో పాల్గొనడము, ప్రభుత్వ అధికారులకు సంబంధించి గవర్న ఈ యొక్క రాజకీయ నాయకులకు సంబంధించి కూడా చాలా బాగుండడం ఉంది. అలాగే సెవెంత్ హౌస్ చూసుకున్నట్టయితే ఈ యొక్క మిథున రాశి వారికి షష్టమ స్థానం నందు సిక్స్త్ హౌస్లో కుజుడు మరియు బుధగ్రహ సంచారం. సిక్స్త్ హౌస్లో బుధుడు ఎప్పుడూ కూడా ఏంటంటే మీకు బుద్ధిమాద్యం లేకుండా చేస్తాడు. బుధుడు బాగున్నాడు అనుకోండి సిక్స్త్ హౌస్లో, దానివల్ల ఏమవుతుందనంటే మీరు ఏదైనా సరే ఇంట్రెస్ట్ లేదు అయినా సరే మీకు పొద్దున్నే మెలకు తెప్పియడం, ఆ పని కోసం మీరు ముందుకు వెళ్ళడం, అంటే ఇంట్రెస్ట్తో సంబంధం లేకుండా ఒక రోబోలాగా పనిచేయించేటువంటి వాడంటే బుధుడు. అయితే ఇక్కడ కుజుడు బాలేని కారణం చేత ఇంతకు మునుపు ఈ ఈ నెలంతా కూడా చెప్తున్నాను, కుజగ్రహం మారేంత వరకు దయచేసి ఎవరు కూడా భూమి మీద ఎక్స్పెరిమెంట్స్ చేయకండి. రైతులు పాపం చాలామంది ఫోన్లు చేసి ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయ్యా మేము భూమిని నమ్ముకుంటాం, మేము కొత్త రకం ఎరువులు తెచ్చారని చెప్పి మొన్న ఒక ఆయన ఫోన్ చేసి వేస్తే పాపం పని చేయలేదంట. ఇంకొక ఆయన ఏమో కౌలుకు తీసుకున్నాడంట, భూమి బాగా పండిందని, ఈసారి పండట్లేదండి, వర్షాలు బాగా పడుతున్నాయి. ఎప్పుడు కూడా జాతకంలో మనకు గోచారంలో కుజుడు బాగాలేకుండా ఉంటే భూమిని బాగా ఇబ్బంది పెడతాడు. సో ఎందుకంటే ఆయన భౌముడు, భూ సంబంధితం, భూమిని చీల్చుకుంటూ పుట్టాడనమాట. కాబట్టి మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు పూజలు చేయండి, ఖచ్చితంగా ఎంతో కొంత లాభంలో మీరు ఖచ్చితంగా ఉంటారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే దశమ స్థానమునందు రాహుగ్రహ సంచారం, లాభస్థానం దశమస్థానం అంటారు. కానీ రా ఈ లాభం ఎప్పుడు కూడా రాహు ఉన్నాడు అని అంటే సంపాదించిన సంపాదన ఇంటికి వచ్చేలోపే హరించుకుపోతుంది. ఎందుకంటే రాహు మంచి చెడు, చెడు మంచిగా కనిపిస్తుంది. నమ్మకూడని వాడిని నమ్మి డబ్బులు ఇవ్వడం, మోసపోవడం, ఇబ్బందులు పడడం లాంటివి జరగచ్చు. ఏకాదశ స్థానం ముందు శనిగ్రహ సంచారం. ఏకాదశ స్థానంలో శని ఎప్పుడూ కూడా ఏంటంటే మీకున్నటువంటి సర్కిల్, మీకున్నటువంటి ఫ్రెండ్ సర్కిల్, ఆధ్యాత్మిక చింతన, ఆలోచించే విధానం, ఇవన్నిటికీ సంబంధించి అనమాట. సో లెవెన్త్ హౌస్ ఎప్పుడు కూడా శనిగ్రహ సంచారము అది బాలేని కారణం చేత, శని ఇప్పుడు ఉన్నటువంటి స్థితి బాలేదు కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఈ రకమైనటువంటివి జరగవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే మీరు అనుకున్న పని అనుకున్న విధంగా పూర్తి కాదు, పని అవుతుంది కానీ మీరు అనుకున్నట్టుగా పూర్తి కాదు, కాబట్టి కాస్త ఎంతో కొంత ఇబ్బంది ఉంటుంది. సో ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా కావాలంటే కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే అన్ని వర్గాల వాళ్ళు ఏ రెమెడీస్ తీసుకోవాలి, ఏ మంత్రం చదవాలనే విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్నాం కదా, ఎవరైనా రుణదోష బాధలున్నా ఇంకా ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు ఉంటే ఏ మంత్రం చదివితే మంచిది అని ఆ మంత్రాలు ఇక్కడ పెట్టడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. మరొకసారి మంత్రం చెప్తున్నాను, బాగా వినండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశకాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
అలాగే ఎవరికైనా రుణ బాధలు విపరీతంగా మనకి ఇవాళ రేపు ఏంటంటే అప్పులు చేయాల్సి వస్తుంది, ఆ అప్పుల బాధ తీరాలి అని అంటే ఈ మంత్రం ఆరోగ్యం బాగాలేనటువంటి వాళ్ళు నిత్యము కూడా ఇరవై ఒక్కసార్లు మీరు బయటికి వెళ్ళేటప్పుడు తులసి దళాలు నీళ్ళలో వేసుకొని మంత్రం చదివి, మంత్రం చదివిన తర్వాతకి ఆ నీళ్ళని తీసి ఇంకొక ప్లేట్లోకి తత్సద్ బ్రహ్మార్పణమస్తు అని విడిచిపెట్టి ఆ తీర్థంగా తాగాలి. అలా తాగడం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి పోతాయి. మీకు పంచ తులసి అని ఉంటుంది, అది కూడా వాటర్లో వేసుకొని పరిగడుపుని తాగడం వల్ల కూడా చాలా మంచిది. గోపంచకం కూడా ప్యూర్గా పట్టుకొని వచ్చి బెల్లం వేసి మరగబెట్టి తాగితే ఏ రోగాలు రావండి. ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వారికి అత్యంత శ్రేష్టమైనటువంటి మందది. అలాగే రుణబాధలు పోవాలి అంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. గణపతి విశేషంగా రుణమోచ గణపతి అని కాశీలో కూడా పరమశివుడి చుట్టూ ఉన్నటువంటి గణపతులలో ఒక గణపతి రుణ విమోచన గణపతి. అప్పులు తీరాలంటే ఆయనకు పూజ చేస్తే మంచిది. ఆయన యొక్క మంత్రమే ఇది. ఈ మంత్రం కూడా రోజుకు ఇరవై ఒకటి నుండి నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొలది చేసి తత్సత్ బ్రహ్మార్పణమస్తు నీళ్లు తీసి పక్కన వేసి ఆ నీళ్లు తాగండి. ఆ మంత్రం ఏమిటో చూడండి. ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీం ఓం గణపతయే నమః. ఈ మంత్రం చదవడం వల్ల విశేషంగా రుణ బాధలన్నీ కూడా పోతాయి. అయితే మేము జాతకానికి సంబంధించి గోచారరీత్యా మాత్రమే అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఎవరికి వాళ్ళకు పర్సనల్ జాతకం తెలుసుకోవాలని ఉంటుంది. ఆ జాతకం తెలుసుకోవడానికి మీ పేరు ఖచ్చితంగా ఉండాలి, మీ date of birth, time, place మాకు పంపిస్తే డీటెయిల్డ్గా జాతకం గురించి మాట్లాడడం జరుగుతుంది. అయితే మేము జాతకం రాయడానికి గాను మాకు ఖచ్చితంగా మూడు గంటల సమయం పడుతుంది. చాలామంది ఇవాళ ఇచ్చి మళ్ళీ మూడు గంటల్లో ఫోన్ చేస్తారు. ఇప్పటి వరకు ఎంతోమంది జాతక సంబంధితమైనటువంటి కాల్స్ తీసుకొని ఉంటాం కాబట్టి కొంచెం ఆలస్యం కావచ్చు. కొంచెం ఓపిక పడితే ఖచ్చితంగా జాతకాలు డీటెయిల్డ్గా మీకు అందించడం జరుగుతుంది. దీనికి గాను నేను ఛార్జ్ చేయడం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఒక పీడిఎఫ్ మీకు డీటెయిల్డ్గా పంపిస్తాను. అలాగే ఈ జాతక దోషములన్నిటితో పాటుగా ఇంకా ఏవైనా సరే కొంతమంది ఆఫీసులకు వెళ్తూ ఉంటారు, బయట పొలం పనులకు వెళ్తూ ఉంటారు. ఏవైనా సరే అంటే మన ఛానల్లో నా వీడియోస్ ఎక్కువగా చూసేటువంటి వాళ్ళు దిగువ మధ్యతరగతి కుటుంబీకులు ఉన్నారు కాబట్టి ఎవరైతే డబ్బులు వెచ్చించి జాతకం చెప్పించుకుంటారో జ్వాలాముఖి మాల ఇవ్వడం జరుగుతుంది. జ్వాలాముఖి అని అంటే అగ్నిపర్వతం పగిలి బయటికి వచ్చినటువంటి లావా ఏదైతే ఉందో రాళ్ళ మీద పడ్డ తర్వాతకి దాన్ని కార్వింగ్ చేసి చేస్తారనమాట. అది విశేషమైనటువంటి శక్తి కలది. దానికి అంటు ముట్టు శౌచం ఏమీ ఉండదు కాబట్టి సాధారణంగా కూడా వేసుకోవచ్చు. ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వాళ్ళకి ఆ జ్వాలాముఖి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా ఆ మాల ఒక్కటే నేను కొనడమే పదకొండు వందల రూపాయలు పెట్టి కొంటాను. ఎందుకు అనంటే ప్రత్యేకంగా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఏదో నాకు తోచిన సహాయం చేయాలని నేను ఇది చేయడం జరుగుతుంది. ఆసక్తి కలవారు కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.